Tirupati విజయవాడలకు గ్రేటర్ హోదా కల్పించడానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయని రాష్ట్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ క్లారిటీ ఇచ్చారు. జనగణన ఉన్నందున విలీనానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు ఉండటంతో ఈ విషయంపై చర్చించలేదని తెలిపారు. జిల్లాలు, డివిజన్లు, మండలాల పునర్విభజనపై మంత్రులు, అధికారులతో చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో గ్రేటర్ విజయవాడ, గ్రేటర్ తిరుపతి ప్రక్రియను కొంతకాలం వాయిదా వేయాలని నిర్ణయించినట్లు మంత్రి నారాయణ చెప్పారు. ఇక విజయవాడ, తిరుపతికి గ్రేటర్ హోదాకు సంబంధించి కొన్ని ఇబ్బందులు ఉన్నాయని మంత్రి నారాయణ చెప్పారు. జనగణన పూర్తయ్యే వరకు డిలిమిటేషన్ చేయకూడదని కేంద్రం ఆదేశాలు ఉన్నాయి. ఈ కారణంగానే గ్రేటర్ హోదా ప్రక్రియను వాయిదా వేయాలని నిర్ణయించినట్లు మంత్రి స్పష్టం చేశారు.
తిరుపతి గ్రేటర్ విజయవాడ నగరం చేయాలనుకున్నాము. దాన్ని ఇమీడియట్గా చేయటానికి కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. అదేంటంటే సర్వే కేంద్ర ప్రభుత్వం జనాభా సర్వే స్టార్ట్ చేసింది కాబట్టి అది అయిందాక ఈ యొక్క డీలిమిటేషన్స్ చేయొద్దని యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. అందువల్ల ఆ ప్రాసెస్ అయిపోగానే ఈ ప్రాసెస్ తీసుకునేటట్టుగా ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు. అదేవిధంగా ఈరోజు సిఆర్డీఏలో అటు కేంద్ర మంత్రి చంద్రశేఖర్ గారు, శ్రావణ్ గారు, మళ్ళా కొంతమంది రైతులతో అనేక విషయాలు డిస్కస్ చేయడం జరిగింది. అంటే ఆ ప్లాటే వెయిట్ చేసి తీసుకుంటారని ఒక 250 మందికి ఫోన్ చేస్తే 42 మంది మాత్రమే ప్లాట్ చేంజ్ చేసుకుంటాం, వేరే ప్లాట్ ఇవ్వమన్నారు. అందులో ఆల్రెడీ 16 మందికి ప్లాట్లు మార్చి లాటరీ సిఆర్డీ వాళ్ళు ఇచ్చేశారు. 42లో 16 మందికి. మిగతా వాళ్ళకి కూడా ఇస్తాం రమ్మంటే వాళ్ళు 8 మంది మాత్రం తీసుకుంటాం, మిగతా వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తా ఉన్నారు. ఏదైతే ల్యాండ్ అక్విజిషన్లో పడిందో ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యేదాకా వెయిట్ చేస్తామన్నారు. ఇది అందరికీ తెలియజేస్తున్నాం. ఎవరైనా మీ ప్లాటు ల్యాండ్ అక్విజిషన్లో పడి మార్చాలనుకుంటే మీరు అప్రోచ్ అయితే ఇమీడియట్గా మార్చి లాటరీస్ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా అన్నిటికంటే ఇంపార్టెంట్ జరీబ్ నాన్ జరీబ్. జరీబ్ నాన్ జరీబ్కి కొన్ని కండిషన్స్ మీద ఇది జరీబ్ ఇది నాన్ జరీబ్ అని డిపార్ట్మెంట్ వాళ్ళు అప్పుడే ఫైనలైజ్ చేశారు. దాని ప్రకారం యాక్చువల్గా 2014-19లో జరీబ్ వాళ్ళకి 1450 చదరపు గజాలు, నాన్ జరీబ్కి 1250 ఇచ్చాం. అందులో 1000 గజాలు నాన్ జరీబ్ అయితే 1000 గజాలు రెసిడెన్షియల్, 250 కమర్షియల్. గ్రామ కంటాల్లో ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలో దానికి యాక్చువల్గా అధికారులు డిజైన్స్ ఫైనలైజ్ చేశారు. రోడ్డు, డ్రైన్స్, వాటర్ అవి ఇవన్నీ కూడా శాసనసభ్యులకి చూపించమన్నాం. శాసనసభ్యులు అక్కడ ఉన్న గ్రామాల్లో గ్రామ పెద్దలతో వాళ్ళందరితో మాట్లాడి ఇంకేమైనా యాడ్ చేయాల్సి ఉంటే యాడ్ చేస్తే అవి కూడా చేసే విధంగా నిర్ణయించడం జరిగింది. అది యాక్చువల్గా కొత్త జిల్లాలకు సంబంధించి యాక్చువల్గా అఫీషియల్స్తోనూ హానరబుల్ రెవెన్యూ మినిస్టర్తో యాక్చువల్గా సీఎం గారు కొంత డిస్కస్ చేశారు. మళ్ళా ఈ డిస్కషన్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.